Oh my God.
Hi friends, welcome back to Dimple Sree village blog. ఈరోజు మా చిన్న మరిది బర్త్డే ఉంది, సెలబ్రేషన్ చేసినాము ఇక్కడ.
ఈ ఫ్యాన్ అయ్యి ఏదబ్బా
ఇద్దరు సేమ్ ఉన్నారా? గిజది నెత్తి ఎక్కువ ఉంది.
ఎవరు ఫోన్ ఇది?
ఎవరి ఫోన్ వాళ్ళకే అలవాటు.
ఫైర్ పెడతాడు ఇక నవీన్. ఫైర్ ఫైర్ ఆ ఫోటో పెట్టి ఫైర్ పెడతాడు.
పెట్టుకోరా పో. వెరైటీ.
గుండెకాయ గుండె తీసి పెట్టి నువ్వే కదరా. అదే గుండె పెట్టిండు. ఏమన్నా మాట్లాడిన స్నేహితుడు.
ఫోటో తీయండి.
సెల్ఫీ నడవండి.
ఫోటో దించారా మీ ఇద్దరిని?
పెట్టండి, వీడియో పెట్టద్దు.
పెట్టినారా? వీడియోనే పెట్టినారా?
అనిల్ భాయ్ క్యా హువా ఫోన్?
పాయింట్ ఉంచుకున్నట్టు అయిపోతుంది. మా చిన్న మరిది చిన్న సెలబ్రేషన్. మా మరదలు అందరూ కలిసి కేక్ తినిపిస్తున్నారు. ఇంకింతమంది లేరు, మా పిల్లలు కూడా ఇంకా లేరు, ఊరికి వెళ్ళారు, నచ్చితే subscribe చేయండి, లైక్ చేయండి, చేసేవారు.
వాళ్ళే ఉన్నారు.